అందరికీ నమస్కారం. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా రాజుల కాలంలో చేసే చాలా పాతకాలం నాటి వంటకం ఇప్పుడు చూపిస్తాను. ఈ రెసిపీ నేను ఒక ఆర్టికల్లో చదివి ఇంట్లో ట్రై చేసి బాగా వచ్చిన తర్వాత మీతో షేర్ చేస్తున్నాను. చాలా మైల్డ్గా ఉండి సాత్విక్ మీల్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఎంతో బాగా నచ్చుతుంది. ఉల్లి వెల్లుల్లి టమాటా లాంటివి ఏమీ వాడకపోయినా కానీ మంచి గ్రేవీతో ప్రత్యేకమైన రుచితో ఉండే ఈ కూర చేయడం కోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల లావుగా ఉండే ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు వేసి ఇవి నానడం కోసం సరిపడినన్ని నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇవి ఇలా చక్కగా నానిన తర్వాత మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అరగంట పాటు చక్కగా నానిన వీటిని నీళ్లతో పాటుగా బ్లెండర్ జార్లో వేసుకొని రెండు అంగుళాల అల్లం ముక్కను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసి మూత పెట్టి చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న బ్లెండర్లో గసగసాలు కూడా ఈజీగానే గ్రైండ్ అయిపోతాయి కాబట్టి నేను ఇందులోనే గ్రైండ్ చేసేస్తున్నాను. అయితే మీరు మిక్సీ కానీ బ్లెండర్ కానీ వాడినా కానీ గసగసాలు ఏమాత్రం పలుకు లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఆవాలు కూడా లావుగా ఉండేవి మాత్రమే వాడుకోవాలి. ఇది ఇలా చక్కగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కూర చేయడం కోసం ఇలా రకరకాల కూరగాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముల్లంగి, గుమ్మడికాయ, దొండకాయ, బీన్స్, వంకాయలు, అరటికాయ, ఆలుగడ్డ తీసుకుంటున్నాను. అయితే వంకాయలు అరటికాయ ముందే కట్ చేసి పెట్టుకున్నట్లయితే నల్లగా అయిపోతాయి కాబట్టి కూర వండడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలి. అయితే ట్రెడిషనల్గా చేసే ఈ వంటలో కాకరకాయ ములక్కాడలు కూడా వేస్తారు, కానీ అవి నాకు దొరకకపోవడం వల్ల నేను వేయట్లేదు. మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల ఆవాల నూనెని తీసుకోవాలి. ఈ కూరకి ఆవాల నూనె కానీ గానుగ నూనె కానీ వాడతారు కాబట్టి ఇక్కడ నేను ఆవాల నూనె తీసుకుంటున్నాను. ఇప్పుడు నూనె కాగిన తర్వాత బీన్స్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. కూర ఉడికిన తర్వాత ఇవి చప్పగా ఉండకుండా ఉండడం కోసం కొద్దిగా ఉప్పు కూడా వేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. వీటిని తక్కువ మంట మీద వేయించినట్లయితే ఇక్కడే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఎక్కువ మంట మీద ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి మాత్రం వేగిన తర్వాత నూనె రాకుండా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మిగిలిన ఈ నూనెలోనే కట్ చేసిన దొండకాయ ముక్కలు, ముల్లంగి ముక్కలు కూడా వేసి వీటిని కూడా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. దీంట్లో కూడా చిటికెడు ఉప్పు వేసుకుని మంట హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఈ కూర కోసం బెండకాయలు లాంటివి కాకుండా కొంచెం గట్టిగా ఉండే కూరగాయలు ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ కూరగాయలు ఎన్నెన్ని వేసుకోవాలి అనేది కొలత ఏమీ అవసరం లేదు, కానీ మనం సాంబార్ చేసుకోవడం కోసం ఎలా అయితే కొన్ని కొన్ని తీసుకుంటామో అదే విధంగా తీసుకోవచ్చు. వీటిని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన కూరగాయలు వేయించడం కోసం మరొక స్పూను నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి వీటిని కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. అయితే ఇంతకు ముందు చెప్పినట్టు కాకరకాయ ముక్కలు వేసుకునేలా ఉంటే కూరగాయ ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత చివర్లో వాటిని వేయించుకోవాలి. అయితే మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని మాత్రం వేయించుకునే అవసరం లేదు. ఇప్పుడు కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఈ కూరకి మసాలా పేస్ట్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఆ పేస్ట్ సరిగ్గా వేగడం కోసం సరిపడినంత నూనె వేసుకోవడం మాత్రం చాలా ముఖ్యం. ఇప్పుడు నూనె పొగ వచ్చే వరకు వేడి చేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, ఒక బిర్యానీ ఆకు వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ట్రెడిషనల్గా చేసే ఈ కూరలో ఆవాల నూనె వాడతారు కాబట్టి ఇక్కడ నేను దీన్నే వాడాను. మీరు ఇంట్లో ఏ నూనె అయితే వాడుకుంటారో దాన్నే వాడుకోవచ్చు. ఇది ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులో తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇదంతా మరోసారి బాగా కలపాలి. పాతకాలం వంటల్లో సాధారణంగా కారం కోసం మిరియాలు వాడేవాళ్ళు, కానీ ఈ వంటలు ఇలా మాడిఫై అవుతూ పచ్చిమిర్చిల వాడకం అలవాటైపోయింది. ఈ మసాలాలో ఉండే పచ్చితనం అంతా పోయి చక్కగా వేగి కొంచెం ఆయిల్ కనిపిస్తూ ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి ఈ మసాలాలో ఇవి చక్కగా ఉడికేలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఉడికించుకోవాలి. అయితే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. గుమ్మడికాయ ముక్కలు మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి ఈ మసాలా అంతా వీటికి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో మిక్సీలో కొన్ని నీళ్లు పోసుకొని ఆ నీళ్లన్నీ ఇందులో పోసి కూరకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. అయితే ఇది మరీ పులుసులా కానీ మరీ డ్రైగా కానీ కాకుండా మీడియంగా సెమీ గ్రేవీలా ఉంటే బాగుంటుంది. ఇదంతా ఇలా చక్కగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం కావాలంటే చిటికెడు పంచదార కానీ బెల్లం కానీ కూడా వేసుకోవచ్చు. కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ముక్కలు ఇలా చక్కగా ఉడకడానికి నాకు దాదాపు పావుగంట పాటు టైం పట్టింది. కూరంతా ఇలా సరిగ్గా ఉడికిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. ఈ కూర మరీ స్పైసీగా కానీ పుల్లగా కానీ ఉండకుండా, అంటే ఎలాంటి టేస్ట్ కూడా డామినేట్ చేయకుండా మైల్డ్గా ఉంటుంది.
ఒకవేళ పులుపుగానే ఇష్టపడే వాళ్ళైతే కూరంతా వండిన తర్వాత చివర్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోవచ్చు. ఈ కూర అన్నంతోనే కాకుండా చపాతీ, జొన్న రొట్టెలు వేటితో అయినా కానీ చాలా చాలా బాగుంటుంది. రకరకాల కూరగాయలతో ఉల్లి వెల్లుల్లి టమాటా లేకపోయినా కానీ మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.